ఇది గ్రీన్ లో ఉన్నాయి కదండి, మనకి మెరూన్ కావాలన్నా వేరే కలర్ అయినా చేస్తారు కదా.
అలాగేనండి, ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే,
మనకేంటంటే మీ ఆప్షన్ బట్టి మీ ఏ కలర్ అయినా చేసి ఇస్తాము.
కస్టమర్ ఇంట్రెస్ట్ ని బట్టి వాళ్ళు ఆర్డర్ ఇస్తే చేసిస్తారండి.
అట్లాగే అవునండి అవునండి.
ఇది కూడా మనకి ఎయిట్ పర్సెంట్ తరుగులోనే వచ్చేస్తుంది కండి.
మేడం షూర్ అండి, ఇది కూడా ఎయిట్ పర్సెంట్లోనే వచ్చేస్తుంది.
Only eight percent.
Only eight percent వస్తుంది, ఎయిట్ పర్సెంట్లో చేస్తాము.
Okay, ఏది తీసుకున్నా ఓన్లీ ఎయిట్ పర్సెంట్ తరుగుతోనే ఇచ్చేస్తున్నారు.
దీని గురించి కూడా చూడండి, ఇది వచ్చేటప్పటికి మీకు ఈ ముత్యాలు ఈ పచ్చళ్ళు కాంబినేషన్ అనేది ఈ వైట్ స్టోన్స్ తో చాలా బాగుంటది అనమాట. ఇది మీకు ఎయిట్ పర్సెంట్ ధరలోనే వస్తుంది.
ఓకే.
ఈ ఇది రామ్ పరివార్ ఇందాక మనం చెప్పుకున్నాము. ఇదేమన్నా త్రీ డి డిజైన్.
ఓకే
ఇక్కడ మనకి తర్వాత ఇంకొక డిజైన్ ఏంటంటే ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి నగిషి వర్క్ అండి, కంప్లీట్ నగిషి వర్క్.
ఓకే
మీకు నగిషి వర్క్ మార్కెట్లో మనం తీసుకోవాలంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అబోనే ఉంటుంది.
అన్ని కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్న జ్యువెలరీ రెడీగా ఉంచారండి.
ఇది కూడా మనకి ఎయిట్ పర్సెంట్లో ఇస్తాము.
ఇది వెయిట్ ఎంత వస్తుందండి మామూలుగా?
ఇది మీకు పది కాసులు వస్తుంది మేడం. ఇది మీకు.
పది కాసులు. ఓకే.